గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కేంద్ర సహాయక మంత్రిగా బండి సంజయ్ గారైతే పదవులు స్వీకరించిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హైదరాబాద్కి, తెలంగాణకి మొదటిగా వచ్చారు. ఘన స్వాగతం అయితే తెలుగు ప్రజలైతే చెప్పారు. అలాగే సొంత నియోజకవర్గమైన కరీంనగర్ కూడా చాలా ఘన స్వాగతం అయితే చెప్తా ఉంది. ఎమోషనల్ అయిన తరుణం కూడా మనం అయితే బండి సంజయ్ అయితే చూస్తూ ఉన్నాము. అక్కడ కన్న తల్లి లాంటి కరీంనగర్ సిటీని అక్కడ నేలను కూడా ముద్దాడిన స్థితి అయితే మనకైతే కనబడతా ఉంది. నిజంగా ఆయన ఎదుగుదలను రెండు వేల ఐదులో అక్కడ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్గా గెలిచిన అతను ఈ రోజును చూస్తే ఒక జాతీయ నేతగా అయితే ఎదిగిన అదొక ఆదర్శమైన దాయం అయితే కనిపిస్తూ ఉంది. నిజంగా రెండు వేల ఐదులో తను వచ్చిన మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ నలభై ఎనిమిదవ కరీంనగర్ నలభై ఎనిమిదవ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన తర్వాత తను బీజేపీలో తీసుకొచ్చిన ఉత్సాహం కానీ, తను తీసుకొచ్చిన పరిణామాలు కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది కూడా కరీంనగర్ అసెంబ్లీ సీట్ అయితే తనకైతే ఇవ్వడం అయితే జరిగింది. అలా ఇచ్చినప్పటికి కూడా కొంత తేడాతోనైతే కరీంనగర్లో అయితే బండి సంజయ్ అప్పుడున్న పరిణామాల వరకు అయితే ఓడిపోవడం అయితే జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా అక్కడ లోక్సభ ఇవ్వడం ద్వారా అక్కడ ఎన్నికయ్యాడు. నిజంగా ఒక మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న వ్యక్తి ఒక ఎంపీగా ఎన్నికవ్వడము ఒక విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. అలా ఎదిగిన వ్యక్తి ఈ రోజున చూస్తే ఒక జాతీయ నాయకుడిగా అయితే ఎదిగాడు. ఆ జాతీయ నాయకుడు ఎదిగినది కూడా తన కన్న తల్లి లాంటి భూమిని అయితే ముద్దాడాడు, సంస్కారం నమస్కారం అయితే చేశాడు. నిజంగా అది మనం చాలా గర్వించదగ్గ విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున చిన్న పదవులు వస్తే మాకేదో వచ్చాయనుకుంటా, కిరీటాలు మీదున్నాయనుకుంటా ఉండే అతి ఉత్సాహపరులైన రాజకీయ నాయకులు ఉన్న వేళ ఈరోజు బండి సంజయ్ని చూస్తే తెలుగు ప్రజలందరూ సంతోషదాయాలు అవుతూ ఉన్నారు. నిజంగా ఆయన యొక్క పార్లమెంట్లో మొన్న గెలిచిన తీరు కూడా చూస్తే ఆయనకు కరీంనగర్లో ఉన్న అభిమానులు కానీ, కరీంనగర్లో ఉన్న వాళ్ళ యొక్క ఓటర్లు కానీ, వాళ్ళ యొక్క శ్రేయస్సు కానీ ఎంతగానో ఉందో కనిపిస్తూ ఉంది. తను ఏబీఈబీలో కూడా కీలక నేతగా, అంటే తను స్టూడెంట్గా ఉన్నప్పుడే ఈ రాజకీయాలు కానీ ప్రజాసేవ కానీ తను అలవాటు పడి ప్రజాసేవల కోసం చేయడానికి మటుకైతే ప్రజల్లోకి అయితే రావడం అయితే జరిగింది. అలా ప్రజల్లోకి వచ్చినప్పుడు కూడా అతన్ని కూడా ప్రజలు ఆదరించడం జరిగింది. అలా ఆదరించి ఇప్పుడైతే ఎంపీగా కూడా గెలిపించడం అయితే జరిగింది. అలా గెలిపించిన తను తన బా పార్టీ తెలంగాణ బీజేపీ అధ్యక్ష కొనసాగించినప్పుడు కూడా ఎటువంటి యాక్టివిటీ అంటే ఒక ఉత్సాహం, తెలంగాణలో బీజేపీ ఒక స్థాయికి వెళ్ళిందంటే, ఒక మెట్టు ఎక్కిందంటే అది బండి సంజయ్ హయాంలోనే చెప్పుకోవచ్చు. ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు ఇక ఆ పదవిలో నుంచి తప్పించి కిషన్ రెడ్డికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. కిషన్ రెడ్డికి ఇచ్చిన తర్వాత ఈ రోజున మళ్ళీ అతనికి ఎటువంటి అంటే బండి సంజయ్కి ఎటువంటి పదవి వస్తుందని చూశారన్నమాట. అలా చూసిన తరుణంలో తనకి కేంద్ర సహాయక మంత్రి ఇవ్వడము, అలా ఇచ్చినప్పుడైతే కరీంనగర్కి రావడము, కరీంనగర్లో సొంత గడ్డను ముద్దు పెట్టుకున్న తీరును చూస్తే అక్కడున్న ప్రజలు కూడా కొద్దిగా ఎమోషనల్ అయినట్టు కూడా కనిపిస్తూ ఉంది. నిజంగా అతను ప్రజలు మెచ్చిన నేతగా తనైతే ఉన్నాడు. మొత్తానికైతే కరీంనగర్లోనే మంత్రివర్గం కేంద్ర మంత్రివర్గంలో చోటు చేసుకున్న బండి సంజయ్ గారు కూడా మనం టీవీ తరపున శుభాకాంక్షలు.